విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు త్యాగ నిరతిని అందరూ గుర్తెరిగి వారి వారి బాధ్యతల పట్ల మరింత కార్యోన్ముఖులు కావాల్సిన అవసరముందని జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ తెలిపారు. నెల్లూరు కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ హాల్లో అమరవీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతిని జిల్లా యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి J C Karthik, D R O Uday Bhaskar, సెగ్నల్ C E O Nageswararao పూలమాలలతో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు లాంటి త్యాగధనుల ఫలితంగా వచ్చిన స్వాతంత్రాన్ని కాపాడుకునే దిశగా ప్రతి ఒక్కరూ అంకితభావంతో పనిచేయాలన్నారు. కార్యక్రమంలో కలెక్టరేట్లోని వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అండి. సో ఈ రోజు సీతారామరాజు గారి వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఆయన త్యాగ ఫలితంగా ఆ, వచ్చిన ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత, ఫండమెంటల్ డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో యాజ్ అ సిటిజన్, అవన్నీ కూడా మనం డెఫినెట్లీ నెరవేర్చాలి. ఫండమెంటల్ రైట్స్ తో పాటు డ్యూటీస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి అందరూ స్వాతంత్ర సమరయోధులు త్యాగ ఫలితంగా వచ్చిన దేశాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. జై హింద్, thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.